అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం పేరులోని క్యాష్ ఉన్న ధనవంతుడు ప్రకాష్ prakash raj గారి గురించి మాట్లాడుకుందాం. prakash raj డెఫినెట్గా మనందరికీ డెఫినెట్గా నచ్చే నటుడు. ఎందుకంటే అది తెలుగు, తమిళ్, హిందీ ఏ రకమైన భాష అయినా కావచ్చు, కానీ ఒక నిజమైన పాన్ ఇండియా నటుడు. ఎందుకంటే తన నటనలో మనకి ఆ క్యారెక్టరే కనిపిస్తుంది, కానీ అందులో prakash raj కనిపించడు. నేను మొట్టమొదటి ఆయన సినిమా చూసింది డ్యూయట్. ఆ సినిమాలో ఆయన ఒక హీరోగా ఆ సినిమాలో క్యారెక్టర్ అనమాట. ఆ వండర్ఫుల్. అంతకుముందు ఒక టీవీ సీరియల్ గుప్పిడి మనసు ఏదో వచ్చేది. అలా అందులో అనుకుంటా ఆయన ఇంట్రడక్షన్ బాలచంద్ర గారు చేశారు. ఓవరాల్గా అందరూ మెచ్చుకునే గొప్ప నటుడు. ఒకడు గొప్ప నటుడైనంత వలన గొప్ప వ్యక్తి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన క్యాష్ పేరుని క్రాష్ ఉన్న ప్రకాష్. అయితే pawan kalyan గారిని విమర్శించడం వల్ల ఈయన చెడ్డ వ్యక్తి అని నా ఉద్దేశం కాదు. బేసిక్గా pawan kalyan గారు ఏం చెప్పారు, మనవాడికి ఏం అర్థమైంది అన్నది మనం ఒకసారి ఆలోచిద్దాం. ముందుగా pawan kalyan గారు క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, నానా prakash raj సెక్యులరిజం అన్న వర్డ్ అసలు ఈ ప్రపంచంలో నిజంగా ఉందో లేదో కూడా ఎవరికి తెలియదు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అది కూడా నెహ్రూ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ కుటుంబంలో ఉన్న రకరకాల చిత్ర విచిత్రమైన సంబంధాల వల్ల కనిపెట్టిన ఒక పదం అంతే నాకు తెలిసి. అంతకుమించి నిజానికి ఆ పదం ఒకటి ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదు. సనాతన ధర్మం తరతరాలుగా ఉన్న హిందూ ధర్మం మొదటి నుండి చెప్తుంది ఏంటంటే, ఒరే రమేష్, ఒరే ప్రకాష్, మీరు హిందువులుగా పుట్టారు, మీ ధర్మం మీరు హిందువులుగా సావడం, పుట్టుక నుంచి సావు మధ్యలో హిందూ ధర్మాన్ని ఫాలో అవడం, అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని దేవుడిగా ప్రార్థించడం, ఆ పెట్టిన లడ్డూని అమృతంగా తినడం, ఇది హిందూ ధర్మం. అట్ the same time పక్కనే క్రిస్టియన్ అని నిజమైన వాళ్ళు, లేదా క్రిస్టియన్ అని చెప్పుకునే వైఎస్ జగన్ లాంటి వాళ్ళు, చివరిలో రెడ్డి అని పెట్టుకొని వీళ్ళందరినీ వాళ్ళని వాళ్ళగా గౌరవించాలి, ఖచ్చితంగా చేస్తున్నాం. అలాగే మహమ్మదీలు ఎప్పుడూ ఎన్నో తరతరాలుగా భారతదేశంలో స్థిరపడి ఉన్నారు. వాళ్ళని మన సోదర సమానంగా మనం గుర్తించి వాళ్ళతో హిందువులతో ఎలా ఉన్నామో వాళ్ళతో అలా ఉండాలి, ఉంటాం సార్, that's fine. ఎందుకంటే ఇది మన ధర్మం మనకు నేర్పించింది.
అయితే at the same time secularism అన్న వర్డ్గా నిజంగా ఉంటే అది టూ వే. మీరు వాళ్ళని ఎలా గౌరవిస్తారో వాళ్ళు మిమ్మల్ని అలాగే గౌరవిస్తారు. ఇది భారతదేశంలో పక్కాగా జరుగుతుంది, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఎవరో కొంతమంది పనికి మాలిన ఎదవల్ని పక్కన పెట్టి అంత ఎక్కువ ఉన్న జనాభాలో ఒక నలుగురు చేసే చిల్లర పనుల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. నిజానికి భారతదేశం ఆ వర్డ్ నాకు నచ్చకపోయినా హిందూ, ముస్లిం, క్రైస్తవులందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ సుఖంగా ఉండే ఒక ప్లేస్, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ప్రాబ్లం అంతా ఎక్కడొస్తుంది అన్నది ఒకసారి మనం ఆలోచిస్తే, ప్రాబ్లం మొదటగా వైఎస్ జగన్ లాంటి వ్యక్తుల వల్ల వస్తుంది. ఆయన రెడ్డియో తెలియదు, క్రిస్టియనో తెలియదు, ఈ రెండు కలిపి ఒక్కరైతే అవ్వలేరు. అది హిందూ ధర్మంలో కానీ క్రిస్టియన్ ధర్మంలో కానీ ఎవరి ధర్మంలో లేదు. ఇది మొదటి విషయం. ఇక రెండోది ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తులు. మీరు ఏమనుకుంటున్నారు? మీరు జస్ట్ ఒక మెసేజ్ పెట్టారు, పెట్టి సెక్యులరిజం గురించి pawan kalyan గారు చెప్పాల్సి చెప్పారు. ఆ తర్వాత కూడా మీరు మళ్ళీ ఇంకొక ట్వీట్ పెట్టారు, ఏమని? మనకేం కావాలి, మనమందరం శుభ్రంగా ఉండడం కావాలా, లేదా దీన్ని రాజకీయం చేసి హిందూ ముస్లింలు గొడవ పడడం కావాలా? మాస్టర్, అసలు ఇక్కడ హిందూ ముస్లిం లేదా హిందూ క్రిస్టియన్ ఎవరైనా గొడవ ఉందా? ఇది హిందువులకు సంబంధించిన విషయం. తిరుపతి లడ్డూలో పంది జంతు కొవ్వు కలిస్తే అది హిందువులకు సంబంధించిన సమస్య. తిరుపతి అన్నది హిందువుల పవిత్ర క్షేత్రం. ఇందులో వేరే మతస్థులు ఎక్కడ మీకు కనిపించారు అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం కావట్లేదు. అంటే మీరేమి ఇండికేట్ చేస్తున్నారు? జగన్ గారు క్రిస్టియన్ కాబట్టి ఇప్పుడు వెళ్ళి హిందువులు క్రిస్టియన్ మీద పడి గొడవ చేస్తారని. అది మీ అవివేకం అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. ఎందుకంటే ఇది హిందువులకు సంబంధించిన సమస్య, తిరుమల పవిత్రతకు సంబంధించిన సమస్య. ఇది బేసిక్గా కూడా మీకు అర్థం కాకుండా మీరు మాకేం కావాలి అని అడిగితే, ఆ చెప్తున్నాం సార్ మాకేం కావాలి అని కావాలి. మొదటిగా మీలాంటి గొర్రెలు భారతదేశంలో ఉండకూడదు. మీరు డబ్బులు ఎలాగా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడికో వేరే దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా సెటిల్ అయితే, భారతదేశంలో ఉన్న మీరు ముందు చెప్పుకున్న హిందూ ముస్లిం క్రైస్తవులు మేము మా ధర్మాలను పాటిస్తూ పక్క వాళ్ళని కూడా చక్కగా ట్రీట్ చేస్తూ హ్యాపీగా బ్రతికేస్తాం. మొదటి విషయం, మాకేం కావాలని అడిగారు కాబట్టి. రెండోది, మీకు ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఓం నమశివాయ జరిగితే మీ ఆస్తి మొత్తం భారతదేశంలో పేద ప్రజలందరూ అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జస్ట్ ఆస్కింగ్ అని మీరే అడిగారు కదా, నాకేం కావాలని. నాకు ఇవి రెండు కావాలి. చేయడానికి అవుతుందా?
ఎందుకు సార్ మీరు మీ బతుకున్న మీ ధర్మం కూడా మీకు తెలియదు. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులను వెళ్ళి మీరు అడగండి, మీరు ఏ పుట్టుకు పుట్టారు, చిన్నప్పటి నుంచి ఏం చేశారు అన్నది. సడన్గా ఏదో ఒక నాలుగు డబ్బులు రాగానే, ఏ రియల్ ఎస్టేట్లోనో ఎక్కడి నుంచో నాలుగు డబ్బులు రాగానే పెద్ద సూపర్ హీరో ఎవరు అయిపోరు. సూపర్ హీరో అంటే మీతో పాటు పనిచేసిన మీ బద్రి, మీరు నందా కదా, బద్రిని వెళ్ళి అడిగితే చెప్తాడు క్లియర్గా. బద్రి చెప్పిన విషయం ఏంటంటే, సనాతన ధర్మం ఏమి నేర్పించింది, సెక్యులరిజం టూ వే కింద ఎలా పనిచేస్తుంది అన్నదే. ఇది హిందువుల ఫెయిత్కి సంబంధించిన సమస్య. దీన్ని ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ సపోర్ట్ కూడా చేస్తున్నారు. మాకేం కావాలట, మాకు ఇదే కావాలి. తప్పకుండా చేసి చూపించండి సార్. పేర్లోనే క్యాష్ ఉన్న ధనవంతుడు ప్రకాష్. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.